హాయ్ అండి, నేను మీ విజయ, Vijaya Family Talks స్వాగతం సుస్వాగతం. ముందుగా అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేను మీకు ఈ వీడియోలో మా ఇంట్లో జరుగుతున్న సంక్రాంతి వేడుకల గురించి చెప్పాలనుకుంటున్నానండి. మా పాప పిల్లలందరూ వచ్చారండి. మా ఊళ్ళో గోదావరి జిల్లాలో జరిగే సంక్రాంతి వేడుకలు చాలా ఘనంగా గొప్పగా ఉంటాయండి. అంటే ముఖ్యంగా అల్లుళ్ళు, కొత్త అల్లుళ్ళు రావటం, పిల్లలు ఇంట్లో సరదాగా పొద్దుటే ఉదయాన్నే లేచి గుమ్మాల ముగ్గులు పెట్టుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, హరిదాసు రావటం, హరిదాసుకి బియ్యం పోయటం, ఇవన్నీ జరుగుతాయండి. అలాగని పిండి వంటలు ప్రత్యేకంగా ఈ యొక్క సంక్రాంతి పిండి వంటలని మా గోదావరి జిల్లాలో చేస్తారండి. ముఖ్యంగా ప్రతి ఇంట్లోనూ కూడా అరిసెలు అనేది వండని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. పండగ జరుపుకుంటున్న ప్రతి ఒక్కళ్ళు అరిసెలు వండుకుంటారండి. అరిసెలు, సున్నుండలు, చక్కడాలు, చెక్కలు, ఇలాగా మిఠాయి అందరూ చేసుకుంటారండి. అలాగే నేను ఈ సంవత్సరం అన్నీ చేశానండి. మా ఇద్దరు అల్లుళ్ళు వచ్చారండి పండగకి. మా నలుగురు మనవలు వాళ్ళు అందరూ పల్లెటూరులో బాగా జరుపుకోవాలని ఇక్కడికి వచ్చారండి. ఇప్పుడు నేను ముందుగా అరిసెలకి ప్రిపేర్ చేస్తున్నానండి. అరిసెలకి ఎలాగంటేనండి, మాకు వ్యవసాయం కాబట్టినండి ఈ సంవత్సరం పండిన ధాన్యం బియ్యం పనికిరావండి. క్రితం సంవత్సరం బియ్యం మేము ఇంకా ఉంచుకుంటామండి. ఆ బియ్యం పోసామండి. అవి మూడు రోజులు నానాలండి. పోసినప్పుడు నానబెట్టి కడుగుతామండి. అలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కడిగి వాడబెట్టి అప్పుడు అడుగున ఏమీ లేకుండా ఇలా చేసి అలా వాడబుట్టలో వేస్తామండి. అవి పట్టుకెళ్ళి మరకు పంపుతామండి. మరాడిచ్చేసి మెత్తగా రోట్లో పో పోటేసుకోవచ్చండి. వేసుకునే వాళ్ళు రోకలతో దంచుతారు. మేమైతే మాకు పాలేళ్ళు వస్తారండి, వాళ్ళు వేస్తారండి మాకు. అవి వాడేసిన బియ్యం అన్నీనండి మెత్తటి క్లాత్ ఒకటి చూసి చున్నీ అందులో వేసానండి. ఎందుకంటే అది చెమ్మ బాగా నీళ్లు కారుతుంది, పోటేసి వాళ్ళు వచ్చేసారు తొందరగాను. మళ్ళీ ఆ రోట్లో వేసి పోటేస్తే మెత్తబడిపోద్ది అనేసి కొంచెం ఆ చెమ్మంతా లాగేలాగా ఆ చున్నీలో వేసి పొడి బట్టలో వేసి ఆ చెమ్మ అలా వస్తే కొంచెం ఆరినట్టు వస్తాయండి కొంచెం. అప్పుడు ఆ వాడిని ఆ చెమ్మ లాగాక తర్వాత అవి పోట్లో వేసి రోకల్లో దంచేసి తెచ్చేసారండి వాళ్ళు. మనకి పట్టుకొచ్చేసారండి. ఇదిగోండి పొయ్యి అంటించాను. మేము పొయ్యి మీదే చేసుకుంటామండి, పుల్లల పొయ్యి మీద. అప్పుడు పొయ్యి మీద చేసి పొయ్యి మీద మా అత్తగారు వచ్చారండి. ఈ లోపు మా అత్తగారు వచ్చి కేజీలు బెల్లం వేసి వేద్దామనేసి మూడు కేజీలు బెల్లం తీసుకొచ్చి వాటిని తీసి వాటిని చితగొట్టి వేస్తున్నానండి.
లోపల బెల్లం అంతా మూడు కేజీలు బెల్లం వేసి కొంచెం పంచదార వేద్దామనేసి ఆ బెల్లం అంతా చితగొట్టానండి. అది పట్టుకెళ్ళి పొయ్యి మీద తెపాలు పెట్టి దాంతో చేస్తున్నానండి. మేము మూడు కేజీలు బెల్లానికి మూడు చెంబులు నీళ్లు పోస్తామండి. మూడు లీటర్లు నీళ్లు పోస్తాం. కేజీ బెల్లానికి లీటర్ నీళ్లు కాడికి మూడు లీటర్లు నీళ్లు పోసానండి. నీళ్లు పోసి బెల్లం కరిగేదాకా అలా తిప్పుతున్నాను. బెల్లం ఈ లోపల కరుగుతుందండి. ఆ బెల్లం అంతా కరిగాకండి మళ్ళీ అదంతా కూడా కొంచెం వేడెక్కి కరిగాక పాకం రాకముందే దాన్ని వడగడటానికి ప్రిపేర్ చేస్తున్నానండి. వడగట్టాలండి. ఆ పిండి దాల్ తాలుస్తున్నారండి. పోటేసిన పిండి అంతా బట్ట కట్టి దాన్ని తాలుస్తున్నారు. అది వడగట్టేసానండి. వడగట్టేసి వేరే గిన్నెలో పెద్ద గిన్నెలో పెట్టానండి ఈసారి. ఆ ముందర పాకం పట్టిందంతా బట్టతోటి వడగట్టానండి. పిండి అంతా తాలుస్తున్నారండి బట్టేసి. పా పాలేళ్ళు కొట్టుకొచ్చిన పిండిని తాలుస్తున్నారు. మా అత్తగారు వచ్చారండి. పాకం చూస్తుంది ఆవిడ. ఈ పాకం వచ్చే వరకు కూడా అలా ఉంచండి. పాకం చూస్తున్నామండి. పాకం ఇంకా రాలేదు అంటున్నారండి. పెద్ద ఆవిడ కదా, ఆవిడకి పాకం అన్ని వంటలు మా అత్తగారికి బాగా తెలుసండి. ఇదిగోండి పాకం అయిపోయింది అన్నది. పాకంలో కొంచెం నూనె పోసామండి. నూనె పోసి ఎన్ని నేనైతే తిప్పలేను అనేసి ఈ లోపల నూనె పెట్టేద్దాం పొయ్యి మీద అని పెడుతున్నారండి. అది ఇది పాకానికి సరిపడగా పిండి అంతా పొయ్యాలండి. అది బాగా తిప్పాలి. బాగా తిప్పి అదంతా చెయ్యాలండి. సరిపడగా పిండి పోసి అది మనం చూస్తున్నారు కదా ఎలా ఉందో అలా పోయాలండి. ఇదిగోండి నెయ్యి తెచ్చాం, నెయ్యి కూడా పోస్తున్నామండి. ఇదిగోండి మా మనవరాలు కూడా అక్కడ ఉండి ఓ చూస్తుంది ఎలా చేయాలని. లోపల అంకుల్ గారు కలుపుతున్నారు. ఆడవాళ్ళం కలపలేమని అంకుల్ గారిని కలపమని ఇచ్చానండి.
అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ పాకం పడతాం, పిండి రెడీ చేయటం పూర్తయిందంటే చలివిడి రెడీ అయింది. ఆ చలివిడిని మనం అరిసెల కింద ఎలాగ వేయాలో ఇప్పుడు చూ చూపిస్తానండి. పాకం అంతా ఉజ్జినిలో పూర్తి చేసాను చలివిడి అంతా. ఆ చలివిడిని కొంచెం కొంచెం తీసి చల్లారకుండా ఉజ్జినిలో తీసి పెట్టాను, పక్కన పెట్టానండి. ఇదిగోండి నూనె పొయ్యి మీద పెట్టాను, మూత పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్క అరిసె ఒక్కొక్క అరిసె వేస్తున్నానండి అత్తగారు నువ్వులతోటి. ఈ పప్పు అంత క్రితమే నువ్వులు కడిగి నువ్వు పప్పు చేసి ఉంచానండి. నువ్వులు నువ్వులు కూడా మేము నూనె కూడా నువ్వులు నువ్వులు తెచ్చుకుని ఆడించుకుని ఉంచుతామండి. బయట కొనుక్కున్నది అయితే బాగా వైట్గా వచ్చినట్టు ఉంటుంది. మాది ఇంట్లో నువ్వులు కడుగుతాం కాబట్టి మాది సొంతంగా నువ్వులు కొనుక్కుని బస్తాలతోటి నూనెకి అదే వాడతామండి, పప్పుకి అదే వాడతాం. ఇప్పుడైతే మామూలుగా ఒక వేరుశనగ నూనె ఒక ప్యాకెట్ వేసి నువ్వుల నూనె ఒక కేజీ పోసానండి. ఎందుకంటే పచ్చాంగా నువ్వుల నూనె వేసామంటే పొంగు వస్తూ ఉంటుంది, అది గమ్ముని కొంచెం ప్రమాదం అవుతుందనండి. ఇది ఒక ప్యాకెట్ వేసి వేరుశనగ నూనె ఒక ప్యాకెట్ నువ్వుల నూనె కేజీ నువ్వుల నూనె పోసాను. పప్పు మా ఇంట్లోదేనండి, కడిగి ఎండలో పెట్టుకున్న పప్పు వేసి ఇదిగోండి అరిసెలు తయారైనవి. తయారైన పప్పుతో తయారైన అరిసెలు ఎలా ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా నా ఒత్తుకుని అవి ప్లేట్లో వేసుకోవాలి. మీరు కూడా ఇలా తయారు చేసుకుని చూసి వండుకుని ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. ఈ అరిసెలు వంట మా ఇంట్లో సంక్రాంతికి అరిసెల వంట ఎలా ఉందని మీకు చూపించి వీడియో పెట్టానండి. నచ్చితే షేర్ చేయండి, వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉన్నది మీరు తయారు చేసి ఎలా ఉన్నది చూసి కామెంట్ పెడతారని అడుగుతున్నాను. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.